బ్యాగ్ వేసుకొని కాలేజ్కి వెళ్తున్నావా? అరే అరే శారీ చాలా బాగుంది. అయ్య బాబాయ్ సీఎం గారే. Welcome back to our channel. నేను మీ శ్రావణ్ సిరిని. అందరూ ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు? అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇంతకీ వ్లాగ్ ఏంటి అనుకుంటున్నారా? షాపింగ్ వ్లాగ్ అండి. శ్రావణ మాసం వచ్చేస్తే చాలు మన ఆడవాళ్ళకి ఏం పని ఉండిద్ది? షాపింగ్లు, పూజలు, అన్ని పునస్కారాలు అవన్నీ ఉంటాయి కదా. సో అందుకనైతే షాపింగ్ వ్లాగ్ అనమాట. ఇవేంటి అనుకుంటున్నారా? చెరువులు అనమాట. రొయ్యల చెరువు ప్లస్ ఫిషెస్ అనమాట. అక్కడ మిషన్స్ ఉన్నాయి కదండి, వాటి ద్వారా వాటికి ఆహారం పంపిస్తూ ఉంటారు. చాలా బాగుంటుంది అనమాట చూస్తానికి. బట్ నేను ఎప్పుడు చూడలేదు. ఇదైతే ఇంకా మేము షాపింగ్ అయితే వచ్చేసామండి. మా చెల్లెలు ఉన్నారు కదా, న్యూలీ మ్యారీడ్ కపుల్, వాళ్ళకైతే కొన్ని తీసుకుందామని చెప్పి మా పిన్ని వచ్చింది. అయితే వాళ్ళకి లగేజ్ బ్యాగ్ తీసుకున్నారు. నేను మా ఆయనకేమో మామూలుగా బ్యాగ్ తీసుకున్నాను, బ్యాంక్ వెళ్ళటానికి బ్యాగ్. ఎందుకంటే అది బ్యాగ్ కొద్దిగా చినిగిపోయింది, చాలా ట్రబుల్గా ఫీల్ అవుతున్నారు. అందుకని నేను ఆ బ్యాగ్ తీసుకున్నాను అనమాట. ఇదేనండి బ్యాగ్. మా పిన్నేమో ట్రావెల్ బ్యాగ్ తీసుకున్నారు, నేనేమో ఈ బ్యాగ్ తీసుకున్నాను. బాగుందా చెప్పండి కామెంట్ బాక్స్లో. సో ఎలా ఉందో బ్యాగ్ చూసి చెప్పండి. ఆ తర్వాత ఏమంటారు, స్టీల్ సామాన్ షాప్కి వచ్చాము. నేను మా బుడ్డోడికి టంబ్లర్ తీసుకున్నాను. మజ్జిగ తాగడానికి కొద్దిగా కష్టంగా తాగుతున్నాను అనమాట టంబ్లర్లో. దాంట్లో అయితే కొద్దిగా స్టవ్ వచ్చింది, బాగుంది. ఇంకా మా పిన్ని అమ్మాయి కావాల్సినవన్నీ కొన్నారన్నమాట, పూజా సామాన్లు. ఇంక నేను మిల్టన్ కంపెనీ బాటిల్ కూడా తీసుకున్నాను. చూడండి, పూజా సామాన్లకి ఇవన్నీ బాగా ఉపయోగపడతాయి కదా. నాకైతే ఆ పుష్పంది చాలా బాగా నచ్చింది ప్రసాదం పెట్టుకోవడానికి. పూలు మాత్రం రేటు బీభత్సం చెప్తున్నారండి. చీరాల్లో వేటపాలెం దగ్గర సీఎం గారు వచ్చారనమాట, చంద్రబాబు నాయుడు గారు వచ్చారు. జాండ్రపేట దగ్గర సెంట్ ఆన్స్ కాలేజ్ ఉంది కదండి, సెంట్ ఆన్స్ ఇంజనీరింగ్ కాలేజ్, అక్కడైతే ల్యాండ్ అయ్యారు హెలికాప్టర్లో సీఎం గారు. ఆ తర్వాత ఏమో ఇక్కడ వేటపాలెం దగ్గర మీటింగ్ చేస్తానమాట. నేను సరదాగా ఒక బిట్ తీసాను, మీరు చూస్తారని చెప్పి. దగ్గరగా చూడడం వేరు, అలా బిట్ తీయటం వేరని నాకు తెలుసు, బట్ మీరు చూస్తారని చెప్పి తీసాను. ఇంక ఇంటికి వచ్చేసినాక నేను తీసిన చిన్న వ్లాగ్ అనమాట, చూడండి. మా బాబు బాటిల్ బాగుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. కలర్ కాంబినేషన్ ఎలా ఉందో చెప్పండి మెయిన్గా. ఆ తర్వాత నేను ఆకృతి స్కిల్స్కి వెళ్ళాము. అసలు షాపింగ్కి వెళ్ళిందే మా కోసం అయితే, కొనింది మా పిన్ని వాళ్ళ కోసం అనమాట. మేమేమి కొనుక్కోలేదు, అనుకుంది ఒకటి అయ్యింది ఒకటి, మొత్తం తారుమారు ఫుల్ ఫ్లాప్ అయిపోయింది. పోనీలే, మా పిన్ని కానీ దొరికింది చీర అని హ్యాపీ అనమాట. సో మా పిన్ని చీర మాత్రం చాలా బాగుంది చూడండి. కలర్ కాంబినేషను అది లైట్ గ్రీన్, అంటే grey green and purple combination చాలా బాగుంది. శారీ మొత్తం చూపిస్తున్నాను చూడండి. అసలు ఎంత స్మూత్గా ఉందంటే, యాక్చువల్లీ మా పిన్ని పట్టు చీరలు కొద్దిగా గుచ్చుకునే లాంటివి అలాంటివి ఏమి కట్టదు. ఫ్లోరల్ ప్రింట్స్ శారీస్ కానీ డిజిటల్ ప్రింట్ శారీస్ కానీ అలాంటివి ఏమి కట్టరండి. ఓన్లీ సిల్క్ శారీస్. ఇలా పట్టుకుంటే స్మూత్ జారిపోయి చూసారా, ఆ సిల్క్ శారీస్ అలాంటివే కడతారనమాట. చూడండి శారీ ఎంత బాగుందో, కలర్ కాంబినేషన్ మాత్రం చాలా బాగుంది. ఈ శారీ నాకు కూడా ఉంది, మా పిన్ని కొనిపించారనమాట.
షాపింగ్ మాల్లో వేరే శారీ చూసామండి. అది ఓన్లీ గ్రే కలర్, అదే గ్రీన్ ఉంది కదా, సో అలాంటి కలర్ అనమాట. కాకపోతే కొంచెం డ్యామేజ్ పడింది. ఇంక ఇది కలర్ కాంబినేషన్ బాగుంది కాబట్టి చాలా బాగుంది. ఇక ఎంత నవ్వుతున్నానంటే మా మమ్మీ చాలా జోక్స్ వేస్తున్నారండి, అందుకే అంతలా నవ్వుతున్నాను. ఆ నవ్వు కారణం ఏంటో అనుకుంటారు, మళ్ళీ మధ్యలో శారీ చెప్తుంది ఇలా నవ్వుతుంది అనుకుంటారని చెప్పి రీజన్ చెప్తున్నాను అనమాట. మా మమ్మీ వీడియో తీస్తున్నారు, పిచ్చి పిచ్చిగా నవ్విస్తున్నాను, అందుకే నవ్వు తట్టుకోలేక అయితే నేను నవ్వేస్తున్నాను. ఇంతకీ శారీ నాకు బాగుంటే చెప్ప, నేనే ఉంచేసుకుంటాను శారీని మాత్రం, మా పిన్నికైతే ఇచ్చేదే. ఇక్కడ వీడియోలో నేను తమ్నైల్ కోసం పడుతున్న పాటలు అనమాట. సో కెమెరా అక్కడే ఉంటుంది, మమ్మీ ఫోటో తీయంటే అందుకని నాకు నవ్వు వచ్చిందనమాట. నేనైతే తమ్నైల్స్కి ఫోటో దిగుతున్నాను, అందుకే ఇలా స్టిల్స్ పెడుతున్నాను. ఆ తర్వాత నేను ఓన్లీ సింగిల్ అంటే సింగిల్ టాప్ తీసుకెళ్ళాను అనమాట, తీసుకున్నాను. ఏం తీసుకోకుండా ఇంటికి వస్తే మా ఆయన నాకు భర్త పూజ చేస్తారనమాట, ఎందుకు వెళ్ళావు షాపింగ్కి, ఎందుకు కొనుక్కొచ్చుకోలేదని చెప్పి నన్ను వేసుకుంటారు. అందుకని నేను ఒక్క డ్రెస్ కొనుక్కున్నాను. డ్రెస్ కూడా కాదు, సింగిల్ టాప్ అంతే. నాకు అంత టైం లేదు కొనుక్కోవడానికి. మా పిన్ని వాళ్ళ ఇంట్లో చుట్టాలు వచ్చారని చెప్పి హడావిడిగా అయిపోయింది. సో రాఖీ కూడా వస్తుంది కాబట్టి ఇంకా ఒక లాగ్ ఉందండి, ఇంకా వెళ్ళలేదు చీరాలకి, మళ్ళీ వెళ్తాము, అప్పుడు తీసుకుంటాను డ్రెస్సెస్, అప్పుడు చూపిస్తాను మీకు ఏం తీసుకున్నానో. ప్రస్తుతానికైతే ఒకటే టాప్ తీసుకున్నాను. ఇదేమో మా ఆయనకి బ్యాగ్ తీసుకున్నానండి, బ్యాంక్కి క్యారేజ్ బ్యాగ్ అనమాట. సో క్యారేజ్ పెట్టడానికి బ్యాగ్ ఉంది కానీ అలా తీసుకెళ్తారు కదా బండి మీద, ఒకవేళ స్లిప్ అయితే మళ్ళీ అన్నం మొత్తం పాడైపోయిద్ది, అందుకని ఇలా బ్యాగ్ తీసుకున్నాను. ఆ బ్యాగ్ ఏమో చినిగిపోయిందండి, లాస్ట్ సంక్రాంతి తీసుకున్నాను. స్కై బ్యాగ్స్ కంపెనీయే కానీ అస్సలకి క్వాలిటీ లేదు. కానీ ఈ షాప్లో మాత్రం క్వాలిటీ చాలా బాగుంది, నాకు బాగా నచ్చింది కలర్ కాంబినేషన్ కూడా, అందుకే ఈ బ్యాగ్ తీసుకున్నాను. బ్యాగ్ కూడా చాలా బాగుంది కదా. నేను వేసుకుంటే మా మమ్మీ నీకా బ్యాగ్ మా అల్లుడిగా అంటుంది. నేను సరదాగా మీకు చూపిద్దామని చెప్పి నేను వేసుకుంటే మా మమ్మీ అలా అనేసారనమాట. ఆ బ్యాగ్ వేసుకొని మళ్ళీ కాలేజ్కి వెళ్ళిపోదాం అనిపించింది నాకైతే బ్యాగ్ తగిలించుకోగానే, అంత బాగుందనమాట కంఫర్ట్గా. ఇక్కడితో ఈ వ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నాను. ఇక్కడ దాకా వచ్చి మీరు వీడియో చూసినందుకు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీ ఒపీనియన్ నా కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. ఇంకో మంచి వ్లాగ్తో మీ ముందుకైతే వచ్చేస్తాను. అంతలోపు ఉంటాను మరి. Bye bye, see you.